అలా ఫోన్ ఎత్తుతాను.
ఇదిగో లక్షణ లక్షణ లక్షణ, ఇక బెండ తోట, ఇక ఆ కొన్నుగుడ్డు అది ఈ నీలగిరి. ఈ నీలగిరి మొత్తం తోట, కొబ్బరి తోట హద్దు. ఇగో లక్షణ, ఈ కొబ్బరి తోట అడ్డు. ఇగో లక్షణ, ఇగో ఇల్లు ఉన్నా కదా, మనం ఇందాక అక్కడ తిరిగి వచ్చామా? అదే అతను రోడ్డు మట్టి రోడ్డు ఉంది. ఇగో అటు అటు మట్టి రోడ్డు ఉంది. నడు లక్షణ, తావు చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇక్కడ వరకు సైట్ వచ్చినంత వరకు ఇది తావు. ఇక తావు ఇది. ఈ తావు నుంచి తారు రోడ్డు అయితే 50 మీటర్లు దూరం ఉంది. వెంపడాం ఇది తారు రోడ్డుగా ఆ ముందు కోడి చెట్లు ఉంది కదా, అది అది తారు రోడ్డు. అక్కడ మట్టి రోడ్డు ఇక్కడ వరకు కారు వచ్చేస్తుంది.